విశ్రాంతి తదనంతరం సత్యనిష్ఠులు చర్చకు ఉపక్రమించారు. అప్పుడు మందాకిని అనేటువంటి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, ఈ యొక్క అభ్యాసము అనేది దేనికోసం అంటే వైరాగ్యం కోసం అని మీరు చెప్తున్నారు. వైరాగ్యమును ఎలా పొందాలి అంటే వైరాగ్యం వదలంటే వైరాగ్యము అనగానే సంసార సుఖాలను విడిచిపెట్టి, బంధువుల్ని విడిచిపెట్టి, ఇల్లు వాకిలి విడిచిపెట్టి పారిపోవడం అనేటువంటి భావన అందరికీ రావచ్చు కదా. అలా వచ్చిన వారిని మనం ఏం చెప్పాలి అని అడిగింది. అప్పుడు సత్యనిష్ఠుడు చిన్న చిరునవ్వు నవ్వి, తల్లి, వైరాగ్యము అనే దానికి పూర్తిగా అర్థం తెలుసుకోకుండా అనేక మంది ఇలా తంటాలు పడుతూ ఉంటారు. వైరాగ్యం అంటే ఏమి? విరాగత్వం. విరాగత్వం అంటే ఏంటి? దేని మీద రాగం లేకుండా ఉండడం. అలాంటి విరాగత్వాన్ని తప్పుగా ఊహించుకున్నామనుకో, ఇల్లు వదిలేసి పారిపోవాలి, పిల్లలు వదిలేసి పారిపోవాలి, ఇట్లాంటివి కాదు ఆలోచించాల్సింది. వాళ్ళు వైరాగ్యం చూపించాల్సింది దేని మీద అంటే క్రియకు ప్రతిచర్య జరుగుతున్నప్పుడు మన యొక్క చిత్త వృత్తులు, వృత్తులు అంటే చిత్తము అంటే అర్థం చేసుకున్నాం కదా. చిత్తము అంటే మనసు కాదు. మనసుతో ఉన్నటువంటి నాలుగు రూపాలు, జ్ఞానేంద్రియాలు 5, తర్వాత మనస్సు, అహము, బుద్ధి, ఈ నాలుగు కలిసి చిత్తము అంటాము. దేని మీద కావాలి అంటే స్థితిగతుల గురించి ఆలోచించుకోవాలి మొట్టమొదట. వారిని చూచి ఒక రిక్షా దొక్కేవాడు లేదా అలా వెళ్తున్నప్పుడు ఒక అతను పల్లకిలో వెళ్తూ ఉంటాడు. అంటే పల్లకి వెళ్తున్నాడు, మనకు ఆ యోగం లేదా భోగం లేదా అనుకుంటే అది అతనికి దుఃఖ కారణం అవుతుంది. ఎందుకు? మనకున్నదేమో దాంతో సంతోషంగా ఉండాలి. అంటే ప్రస్తుతంలో వర్తమానంలో ఆనందించడం అనేది వైరాగ్యం. కాబట్టి అటువంటి ఆలోచనలు రాగానే వాడి పరిస్థితి వాళ్ళది, మన పరిస్థితి మనది అనే దీన్ని మనం మనతి స్థితిలో వాస్తవంలో ప్రస్తుతంలో జీవిస్తే ఆనందం అనేది మనకు వెంటనే వెనకాలనే ఉంటుంది. ఇతరులతో పోల్చుకోవడం విడిచిపెట్టాలి. ఎవరైనా మనల్ని ఏదో మన మీద అసూయతో ఈర్ష్యతో తెలియదు, మన ప్రవర్తన వాళ్ళకి అసూయ కలిగిస్తూ ఉంటుంది. అలా కలిగినప్పుడు వెంటనే వాళ్ళు చాటు మాటకేదో అనుకుంటూ ఉంటారు. అది ఎవరో చెబుతారు. వినగానే మనకు అక్కడ లేని కోపం ఆవేశం లోపల పెరిగిపోతూ ఉంటుంది. ఎవరో చెప్తే అవన్నీ మనం ఎందుకు వినాలి, వారు ఏం చెప్పారో ఏమై ఉంటుందో అంటే చెప్పుడు మాటలు వినడం, దీని మీద విరాగం రావాలి, వైరాగ్యం రావాలి. ఇటువంటి వినకూడదు, విన్న గమనం వదిలేసేవాలి. లేదు నేరుగా ఎదురుగానే వచ్చి నీవు ఎలా చేసావు అలా చేసావు అన్నారనుకో, చేసింది తప్పు లేని పరిస్థితుల్లో వాళ్ళు అనేదానికి మనం జవాబు చెప్పాల్సిన పని లేదు. అక్కడ నుంచి వెళ్ళిపోతే చాలు, లేదా వాళ్ళని వెళ్ళమంటే చాలు. ఇట్లాంటి వాటిని మనం వైరాగ్యం అంటే విడిచిపెట్టాలి. వైరాగ్యం అంటే విడిచిపెట్టడము, వాటి మీద మనం ఆలోచనలు పెట్టకుండా మనం జాగ్రత్త పడటం అంటే మన వల్లే మనం రక్షించుకోవడం.
అంటే మన మనస్సుని మనం రక్షించుకోవడం. మనసు వికలమైతే మనశ్శాంతి చెడిపోతుంది. మనశ్శాంతి చెడిపోయిందనుకో, ఆ శాంతిని తెచ్చుకోవాలంటే మళ్ళీ కొన్ని గంటలు పట్టచ్చు, కొన్ని రోజులు పట్టచ్చు, కొన్ని వారాలు కూడా పట్టచ్చు, చెప్పలేము. కనుక మాటలు అనేటివి మంత్రాలు లాంటివి. మాటల ప్రభావం చాలా ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి. కనుక మనం మంచి మాటలే వింటాం, మంచి వారితోనే మాట్లాడతాం. మిగతా వారితో మనకు వారు చెడ్డవారు, వారికి చెప్పుడు మాటలు వెళ్ళాలి, అక్కడికి ఏంటి పని కలిపి చెప్తూ ఉంటారు అని ఆలోచించామనుకో, అటువంటి వాళ్ళతో మనం మాట్లాడాలి, దగ్గరకు రానివ్వాలి, తలకాయ ఉంచుకొని మన పని మనం చేసుకుంటే వాళ్ళ పని వాళ్ళు పోతూ ఉంటారు. అలాంటి పరిస్థితులు అంటే సహజంగా మన జీవితంలో నిద్ర లేచింది మొదలు సాయంత్రం వరకు ఎదురయ్యేటటువంటి సమస్యలు, వాటిని సమస్యలుగా కాకుండా మనకు అనుకూలమైనగా మార్చుకున్నామంటే అప్పుడు మనల్ని శాంతి అనేది విడిచిపెట్టదు. ప్రశాంతత అనేది మనుషులు మన వెనకాల మన లోపల నిలబడే ఉంటుంది. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో అది దైవంతో సమానం. అంటే దీన్ని పవిత్రత అంటారు. కొబ్బరిలో ఉన్నప్పుడు కాయలో నీళ్లు చూసామనుకో తెల్లగా మనకు కనపడుతుంది, ఎందుకంటే అడుగున కొబ్బరి ఉంది కాబట్టి. ఆ నీళ్లను చిన్న పాత్రలో పోసామనుకో ఆ పాత్ర ఏ రంగులో ఉంటే అలా మారుతుంది. అంటే అలాంటి నీరులా మనం పవిత్రంగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మన బంధువులు, పిల్లలు వీరు ఉంటారు, వాళ్ళు ఏదో చేయరాని పని చేస్తూ ఉంటారు, మనకు కోపం వస్తుంది. అలా వచ్చినప్పుడు వెంటనే మనం ఏం చేయాలి? నటించాలి. కోపం నటించాలి తప్ప మనమే కోపంగా మారిపోకూడదు. అంజలి మహర్షి గారు వైరాగ్యం అంటే ఇది వైరాగ్యం అన్నమాట. అంటే దీన్ని కర్మయోగము అంటాం. కర్మయోగులు అనేవారు నిత్యం కర్మలు చేస్తూ ఉంటారు. కర్మలు అంటిపెట్టుకోకూడదు. వాటిని అంటిపెట్టుకుని ఉన్నంతసేపు, వాటిని మన తలలో మోసుకొని తిరుగుతున్నంతసేపు చాలా రాను రాను బరువెక్కిపోతుంది, కానీ అది ఎప్పుడు తేలిక కాదు. కనుక ఎప్పటి విషయాలు అప్పటికే దానిని అక్కడికక్కడే వదిలేసేసి తలను చాలా పరిశుభ్రంగా ఉంచుకున్నామంటే అప్పుడు ప్రశాంతత మనల్ని విడిచిపోదు. మీరు చెప్పాలి. వైరాగ్యము అంటేనే సన్యాసం పుచ్చుకొని బయట వెళ్ళిపోవడం కాదు. మనకు ఎదురయ్యే ప్రతి సమస్యను విడిచిపెట్టేందుకు ప్రయత్నించాలి. కోపాన్ని కోపంగా మారకూడదు. అది మన ఎవరినన్నా దండించాల్సి వచ్చినప్పుడు బెదిరించాలి, దండించాలి, కానీ మనలో ఆవేశం రాకూడదు. అది నటించడం మాత్రమే అయి ఉండాలి. కేవలం నటన. ఆ నటన అనేది మనల్ని మనం బాధ పెట్టుకోకుండా ఉండేదానికి. ఎవరైనా వాదిస్తున్నారు, వివేకానంద స్వామి ఏమంటారు? ఎవరైనా వాదనకు దిగితే నీలో సత్యం ఉంటే, నీవు చెప్పేది నీతి నిజాయితీగా ఉంటే వాళ్ళ మాటలతో వాదించాల్సిన అవసరమే లేదు. వాదించవద్దండి, వాదిస్తేనే వాదుకు వచ్చినదే కీడు. కనుక వాదనలు ప్రతివాదనలు అనేవి ఉండకూడదు. ఒకటి రెండు సార్లు చెప్తాం, వినలేదు, అప్పుడు వాళ్ళు మూర్ఖులని అర్థమవుతుంది. అనే వారిని పంపేయడము, లేకపోతే వారు మాట్లాడుకుంటా అంటే మన గమనం ఉండడము, అంటే మనసులోకి రానికుండా ఉంచుకోవడం, దీన్ని వైరాగ్యము అంటారు. ఇది సాధన చెయ్యాలి.
మనకు ఎదురయ్యే సమస్య సాధన చేసుకుంటూ పోతూ ఉంటే కొంతకాలానికి అది ఏమవుతుంది? అలవాటు అవుతుంది. ఆ అలవాటు ఏమవుతుంది? అభ్యాసం అవుతుంది. ఆ అభ్యాసం ఏం మారుతుంది? వైరాగ్యంగా మారుతుంది. ఆ తరువాత నీ పక్కన పిడుగు పడినా కూడా చలించవు. చలించకుండా ఉండడం అనేది మనకు కావాలి ఇక్కడ. అంటే మనోచలనాలను ఆపగలగాలి, దానిని వైరాగ్యం. అలా వైరాగ్యం సాధించినప్పుడు మాత్రమే సత్యాన్ని మనం గ్రహించగలము, మనలో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తెలుసుకోగలం. కనుక భయము వీడినాడే బ్రహ్మ తానగుని వేమన గారు చెప్తూ ఉంటారు. వివేకానంద స్వామి కూడా అదే చెప్తారు. విపర్య వృత్తి గురించి చర్చించుకున్నాం కదా. విపర్యో మిథ్యాజ్ఞానం మదద్రు ప్రతిష్ట. అంటే విపర్య వృత్తి అనేది మనలో ఒక బలహీనత. అది కొద్ది దూరంలో తాడు అలా అలా పడి ఉందనుకోండి, అవి పామేమో అని భయపడతాం. ఉదాహరణ తాడు భుజ తాడు అయ్యి అనవసరంగా భయపడినానే ఆ భయం మనలో అనేక ప్రకంపనలు సృష్టిస్తుంది. అది మెదడులో ఉండిపోతుంది. కళల రూపంలోనో మరే రూపంలోనో అప్పుడప్పుడు గుర్తుకొచ్చి భయపెడుతూ ఉంటుంది. ప్రతిదీ అలాగే ఉంటుంది. జ్ఞాపకాలు అనేవి కూడా అలాంటివి. కనుకనే గతం ఎప్పుడూ ముందుకు తీసుకురాకూడదు అని వివేకానంద స్వామి చాలా స్పష్టంగా చెప్తారు. గతాన్ని మర్చిపోండి, గతాన్ని పూర్తిగా మర్చిపోండి. ఇది మంచి అయినా చెడు అయినా అక్కడ వదిలేసి దాని మీద ఇప్పుడు మనం ఎలా జీవించాలి, వాస్తవంలో ఎలా బ్రతకాలి తెలుసుకోమండి అని అంటాడు అని సత్యనిష్టలు తెలియజేసి తర్వాత తరగతిలో మనం మరొక చర్చలోకి వెళ్తాం నాయన అని చెప్పి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.